Hello friends, welcome to my channel. Friends, మా మరిది ఎంగేజ్మెంట్ జరుగుతుంది. ఇక మా ఆడబిడ్డనేమో అమ్మాయికి బంగారు నగలన్నీ మెడలో వేస్తుంది. తర్వాత తన భర్త, మా ఆడబిడ్డ ఇద్దరు కలిసి బట్టలు, పండ్లు వాళ్ళకి పెట్టేసి అక్షంతలు వేసి ఆశీర్వదించారు. వాళ్ళ తర్వాత పెద్దవాళ్ళందరూ, మామయ్యలు, అత్తమ్మలు, అక్కలు, బావలు, వదినలు, అన్నయ్యలు, తర్వాత మేము అందరం జంటగా వెళ్ళి అమ్మాయిని అబ్బాయిని ఆశీర్వదిస్తున్నాము.
మహాలక్ష్మీముపాస్మహే.
ఇక లైన్గా నిలబడ్డారండి చూడండి. పెద్ద నుంచి చిన్న వరకు అందరూ జంటగా వెళ్ళి
త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం.
అమ్మాయిని అబ్బాయిని చక్కగా ఆశీర్వదించారు. వీళ్ళు మా అక్క బావ. ఇలా అందరూ ఎంత ఎంజాయ్ చేసామో మేము తోటి కోడళ్ళం, వదిన మరదళ్ళం, పెద్దమ్మ, అత్తమ్మలు, చిన్నమ్మలు, వీళ్ళ పిల్లలందరూ హాయ్ చెప్తున్నారు చూడండి మీకు. ఎంగేజ్మెంట్ అయిన తర్వాత అందరం కలిసి లంచ్ చేసాము. లంచ్లోకి అయితే వెజ్ బిర్యానీ, వైట్ రైస్, పాపడాలు, దొండకాయ వేపుడు, టమాటా చట్నీ, గుత్తి వంకాయ మసాలా కర్రీ, ఆలు వంకాయ కర్రీ, ఇలా చాలా కర్రీస్ చేశారు. ఇక నాకైతే నచ్చినవి వేసేసుకొని ఇక తినేస్తున్నాను. పాపడాలు కూడా వేసుకున్నాను, సాంబారు. మీరు చూడండి, మీకు లడ్డు కావాలని అడుగుతుంది మా వదిన అయితే. కావాలన్నా ఫ్రెండ్స్ తినండి. Thank you.